హలో అండి, ఈరోజు మీకు ఒక మంచి బ్యూటిఫుల్ డిజైనర్ పీస్ చూపిస్తాను. పంచలోహాలతో చేసింది అంటారు చూడండి, అలాంటి పీస్ తిరుపతిలో తీసుకున్నాను. ఒక ఫ్లవర్ లాగా ఉండి, చిన్న బడ్ లాగా ఉండి, లీవ్స్ లాగా ఉండి, దీపపు కుందులు షో పీసెస్ అనుకోవచ్చు. మనకు అకేషన్లు దీపాలు కూడా ముట్టించేసేసుకోవచ్చు. చూసారా, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. వాళ్ళు చాలా కాస్ట్ చెప్పారు, అస్సలు తగ్గలేదు. ఇంకా మా పాపని నా ఇంట్రెస్ట్ చూసి, అమ్మ నీకు బాగా నచ్చాయి కదా, నేను కొనిస్తా నీకు గిఫ్ట్గా తీసేసుకో అని చెప్పేసి మా పాపనే కొనిచ్చింది. చూసారా, అలా లీవ్స్లో ఉన్న దాంట్లో మనము ఆయిల్ వత్తులు వేసేసి దీపం పెట్టేసుకోవచ్చు. లేదంటే ఇలా షోపీస్ లాగా మనకి షెల్ఫ్లో అయినా పెట్టుకోవచ్చు. అకేషన్ బట్టి మనం ఎలాగైనా వాడుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా ఎక్కడైనా కనిపిస్తే ఖచ్చితంగా కొనుక్కోండి, ఎందుకంటే ఇలాంటి డిజైనర్ పీసెస్ మళ్ళీ మళ్ళీ ఎక్కడా దొరకవు. అందుకని మీరు కూడా కొనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో వస్తాను. Bye bye.